పేలు ఉన్నాయి అంటే రోజు వారానికి ఒకసారి తలస్నానం చేయడం లేదు, ఆమె శుభ్రంగా తలను పెట్టుకోవడం లేదని అర్థం కదా. పేలు ఎప్పుడు పడతాయి? మనం మురికి కాబట్టి. పేలున్న పాప స్కూల్లో వచ్చి కూర్చుంటే మీరు ఆ పక్క కూర్చుంటారా? కూర్చోరు. ఓకే. ఈ పాప పేలు చూస్తుంది తల్లి. అలా మీకు కూడా తల్లి పేలు పడ్డప్పుడు చూసినప్పుడు సన్నటి దువ్వెనతోనే దువ్వి దువ్వుతారు, పేలు ఏరేస్తారు. అలాంటప్పుడు విసుక్కోకుండా చూయించుకోండి. వారానికి రెండు సార్లు తలస్నానం చేయండి. సన్న దువ్వెనతో పేలు కానున్నట్టయితే సన్న పళ్ళ దువ్వెనతోని దువ్వుకోవాలి. తర్వాత ఇప్పుడు కొత్త కొత్త సబ్బులు వచ్చినాయి కదా, పేలు లేకుండా ఉండే అవి వాడుకుంది. ఇక్కడ ఈ బాబు చూడండి, ఇప్పుడు ఈమె బ్యాడ్ కాదా కాదా? బ్యాడే కదా. ఇక్కడ చూడండి, ఈ బాబు చూడండి ఏం చేస్తున్నాడు, గీక్కుంటున్నాడు. గీక్కుంటున్నాడు అంటే గుడ్ బాయా బ్యాడ్ బాయా? బ్యాడ్ బాయ్ అంటే వాస్తవంగా ఆయన సరిగా స్నానం చెయ్యడు. అప్పుడే కదా మురికి జమ అయిపోయి అక్కడ కురుపులు స్కిన్ కింద కురుపులు బురదలు వచ్చి గీకినప్పుడల్లా పుండ్లు ఏర్పడతాయి. పుండ్లు ఏర్పడి చీమ ఏర్పడిపోయి వాసన వస్తుంది. మీ దగ్గర మీ క్లాసులో ఈ తలలో పేలు గజ్జి ఉన్న వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటారా? కూర్చోబెట్టుకోరు కదా. Okay, very good. మీరంతా మరి నేను చెప్తాను. ఇక్కడ చూడండి, పొద్దున్నే లేచి ఏం చేయాలి? బ్రష్. బ్రష్ ఏంటి ఇప్పుడు మనం రుద్దుకునేది ప్లాస్టిక్దా లేకపోతే ఇత్తడిదా స్టీల్దా? బ్రష్ ప్లాస్టిక్ రుద్దుకుంటున్నాం. మీకు టీవీలు ఎన్ ఎంతమందికి ఉన్నాయి? అందరికి ఉన్నాయి కదా. అందులో ఏం చెప్తున్నారు? ప్లాస్టిక్ వాడుకోమని చెప్తున్నారా? చేతులు దించండి. ప్లాస్టిక్ వాడొద్దని చెప్తున్నారు కదా. మరి మీరు ప్లాస్టిక్ బ్రష్తో ముఖం కడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఇదేంటిది? వేప పుల్ల. చక్కగా మెత్తగా నమిలి చక్కగా క్లీన్ చేసుకోవాలి. అదే బ్రష్ అయితే మెత్తగా ఉంటాయి కదా, నైలాన్ దారాలు ఇలా అనగానే ఇటు పోతాయి, ఇట్లాంటి ఇటు వస్తాయి, అంతేగాని శుభ్రం చేయండి. ఇది యాప పుల్ల తీయగుంటుందా చేదుకుంటుందా? చేదుగా ఉన్నప్పుడు మన నోరు మొత్తం కూడా చక్కగా క్లీన్ అవుతుంది. క్రిములు ఉంటాయా? చస్తాయా? బతుకుతాయా?
వస్తాయి. మరి మనము ఇది కొనేదా లేకపోతే ఫ్రీగా వస్తుందా? ఫ్రీగా వస్తుంది కదా. మనం ఏం చేయాలి? ఈ బో ఈ పుల్లని చక్కగా కొన దగ్గర మంచిగా మెత్తగా నమిలి ఇట్లా ఇట్లా అన్నీ కూడా ఇట్లా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నప్పుడు ఆ చేదుకి నోట్లో ఉన్నటువంటి క్రిమి కీటకాలు చనిపోతాయి. అలాగే నాలుక కూడా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ వాడకూడదని చెప్తున్నాం కదా. స్టీల్ది వాడామనుకో నాలుక తెగుతుంది ఒక్కోసారి తెలియక. అలాంటప్పుడు ఈ పుల్లని ఇట్లా పలచగా ఇట్లా రెండుగా చీలిస్తే పలచగా బద్దలాగా వస్తుంది. దాన్ని ఇలా అనుకుంటే నాలుక మీద ఉన్న సన్నపాటి మురికి వచ్చేస్తుంది, పాచి. అర్థమైందా? టంగ్ బ్రష్ అదే, క్లీనర్ కూడా అదే కదా. మీరందరూ ఇక్కడ నుంచి తెలుసుకుని ఇది రుద్దుతారా? ఒకవేళ మీకు చెట్లు ఉండి యాప పుల్ల దొరకలేదనుకో, చెట్లు లేక ఏం చేయాలి? అరిచేతిలో ఉప్పు ఉంది చూసారా? ఉప్పు కూడా క్రిమినాశిని. క్రిమినాశిని అంటే పురుగుల్ని చంపే గుణము ఉప్పు కూడా ఉంటుంది. కాబట్టి యాప పుల్ల దొరకనప్పుడు ఏం చేయాలి? ఉప్పు పెట్టి కడుక్కోవాలి. ఇప్పుడు ఇంతవరకు అర్థమైంది కదా? ఓకే, ఇక్కడ చూడండి. ఇప్పుడు అక్క ఏం చేస్తుంది? స్నానం చేస్తుంది. ఆమె ఏమేమి వేసుకుని చేస్తుంది చూడండి. ఆమె ఏం వాడుతుంది? చెప్పులు, బ్రష్, సబ్బు, నీళ్ళు. ఒక్కతే చేస్తుందా ఇద్దరు చేస్తున్నారా? ఒక్కతే చేస్తుంది. ఆమె తలకు వారానికి రెండు సార్లు స్నానం చేస్తుంది. గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? Good girl. ఇక్కడ చూసారా, ఇక్కడ బాబుకి ఎవరు చేస్తున్నారు? అమ్మ చేస్తుంది. వీడు ఏం చేస్తాడు? నాలుగున్నరకు మీ స్కూల్ అయిపోద్ది కదా, మూడున్నరకి తీసుకెళ్ళి బ్యాగ్ ఆడ పడేస్తాడు. బాగా కష్టపడినట్టు అక్కడ పడేసేసి బాగా ఆడుకుంటాడు మురికిలో. వచ్చేసేసి ఏడు ఆ ప్రాంతం వచ్చి మా అన్నం పెట్టు అంటాడు. అవునా? అన్నం పెట్టి అంటారు. ఆ మురికితోని అక్కడక్కడ ఆడిన చేతులతోని తింటారు. ఊరికే ఇట్టిట్ట కడిగి తినేసి అనుకుంటారు. ఇంకా ఏమొస్తుంది వాళ్ళకు? రోగాలు. అందుకని తల్లి ఏం చేస్తుంది? వాడు పడుకుంటే పడుకోకుండా శుభ్రం చేస్తుంది. అవునా కాదా? ఆడపిల్లలు కొంచెం చెప్పినట్టు వింటారు, మగపిల్లలు వినరు కదా. రెండు రెండు కొమ్ములు ఉంటాయి. ఉంటాయా? ఉంటాయా? ఉండవా? కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా అమ్మతోని చేయించకూడదు. ఎందుకంటే అమ్మ మీ అమ్మ నాన్న మీకు చదివించడం కోసము కూలీ చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు. వినండి, నేను ప్రశ్నలు అడుగుతాను. కాబట్టి అమ్మ వాళ్ళతోని స్నానం చేయించుకోకూడదు. చిన్నప్పుడు చేశారు కదా, పెద్ద ఎరిగినాక కూడా పోయించుకుంటే మంచిదా? మంచిది కాదు కదా.